హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో my brother dry fruits unboxing చేస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది టెంపరాడో కంపెనీ నుంచి ఆర్డర్ చేశాను, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ఇందులో Almonds, Walnuts, అంజీరా ఈ మూడు ఆర్డర్ చేశాను. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. Almonds క్రిస్పీగా ఉన్నాయి. Walnuts కూడా ఫ్రెష్ అండ్ క్రిస్పీగా ఉన్నాయి. ఇవి గుడ్ కొలెస్ట్రాల్కి చాలా మంచిది మన బాడీకి. మన బాడీలో హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెంచుతుంది. ఇవి నాకు టోటల్గా థర్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఫ్లిప్కార్ట్లో వచ్చాయి. ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్. నాకైతే వర్త్ అనిపించింది. అంజీరా సాఫ్ట్గా ఉన్నాయి. ఇది మీకు వర్త్ అనిపించిందో లేదో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
Okay friends, bye.